Ratha Saptami అనంగానే మనందరికీ ఎక్కడో తెలియని ఒక ఆనందం. ఎందుకయ్యా అంటే సూర్యనారాయణమూర్తికి ఆరాధన చేసుకుండే భాగ్యం. ఈ ప్రపంచంలో మిత్రుడు అని ఎవరినైనా అంటే అది సూర్యనారాయణమూర్తే, దీంట్లో అనుమానం లేదు. కారణం ఏమిటి అంటే ఎదుటివాడి నుంచి ఏమీ ఆశించకుండా, ఎదుటివాడి నుంచి ప్రతిఫలాపేక్ష లేకుండా చేసేవాడిని మిత్రుడు అంటారు. సూర్యనారాయణమూర్తి మనకు కావాల్సినటువంటి ఆరోగ్యాన్ని, మనకు అవసరమైన శక్తిని, మనకు అవసరమైనటువంటి అన్నాన్ని, అన్నాన్ని ఎట్లా ఇస్తున్నాడంటారా? ఒకటి కిరణ రూపంలో ఇస్తున్నాడు, రెండు కిరణాలని నీళ్లల్లోకి పంపించి మేఘం కింద మార్చి మళ్ళీ ఆయన కిరణాలతోటి వర్షింపజేసి మనకి మంచినీళ్లు కానీ అన్నం కానీ ఇస్తున్నటువంటిది సూర్యనారాయణమూర్తి. మరి అలాంటి సూర్యనారాయణమూర్తి రుణం తీర్చుకోవాలి అంటే ఎప్పుడు అవకాశం ఉంది అంటే ఈ మాఘమాసంలో వచ్చే సప్తమికి, మాఘ ఆదివారాలకి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంది. కాబట్టి ఈ సూర్య సప్తమి ఏదైతే ఉందో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టుకోకుండా ప్రతి వాళ్ళు ఆచరించాలి. సూర్యుడు లేవడానికంటే ముందే లేవాలి. ఎందుకు అంటే ఆ సమయంలో గంగా నది పూర్తిగా మన ఇళ్లల్లో ఉండే చెంబులో నీళ్ల దగ్గర నుంచి అన్ని నదుల్లోకి చేరుతుంది, అన్ని నదుల్లోకి చేరుతుంది. అలా చేరేటటువంటి ఆ నీళ్ళని ఒక్కసారి అమ్మవారి పేర్లు తెలుసుకొని ఆవిడ్ని మనసులో పెట్టుకొని ఆ తల్లిని ఒక్కసారి దృష్టిగా అలా ధ్యానం చేస్తూ స్నానము అనేటటువంటిది ఆచరించాలి. నళిని సీత మాలినీచ మహాపగ విష్ణుపాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి ద్వాదశైతాని నామాని ఎత్ర ఎత్ర జలాశయే స్నానకాలే పఠేన్నిత్యం మహాపాతకనాశిని. స్నానకాలంలో ఈ పన్నెండు నామాలు అమ్మవారి చెప్పుకుంటే అన్ని పాతకాలని నాశనం చేస్తుంది. మాఘమాసంలో మరీ విశేషంగా చేస్తుంది. కాబట్టి మాఘానికి అంత ప్రత్యేకత ఇచ్చారు మన వాళ్ళు. మాఘ స్నానాలు అంటారు, మాఘ దీపారాధన అంటారు. దానికి కారణం ఇదే. కాబట్టి ఈ మాఘమాసానికి ఇంత ప్రత్యేకత ఎందుకు వచ్చింది అంటే మనకి సంవత్సరమన్నా నెలన్నా ఋతువులన్నా ఏం చెప్పాలన్నా కారణం ఎవరు? సూర్యనారాయణమూర్తి. ఆ సూర్యనారాయణమూర్తి చుట్టూతా ఈ భూదేవి తిరుగుతూ ఉండడం వల్ల మనకి మాసాలు అన్నీ కూడా మారుతూ ఉన్నాయి. ఆయన అనుగ్రహం వల్ల మాత్రమే మన జీవజాలమంతా కూడా ఈ భూమి మీద జీవిస్తోంది. కాబట్టి ఆ స్వామికి మనం ఆ రోజున చక్కగా పొద్దున్నే లేచి జిల్లేడాకులు, ఒక ఏడు జిల్లేడాకులు, ఐదో మూడో జిల్లేడాకులు ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు రెండు భుజాల మీద, ఒకటి తల మీద, రెండు తొడల మీద, రెండు చేతుల మీద పెట్టుకొని స్నానం చేయటము అనేది ఓ సంప్రదాయం ఉంది. ఇది చేయడం వల్ల దాన్ని అర్కపత్రము అంటారు. సూర్యుడి యొక్క శక్తి మన శరీరానికి అవసరం. దాదాపు విటమిన్ డి లోపం ఎందుకు ఉందయ్యా అంటే సూర్యుడి కిరణాలను అబ్జార్బ్ చేసుకోవట్లేదండి, ఈ మాత్రలు వేసుకోండి, అవి వేసుకోండి, ఇవి వేసుకోండి అని చెప్తున్నారు కదా. ఆ మాత్రలు ఎలాంటి పని చేస్తాయో అలాంటి పని చేస్తుందని మన పురాణాలు చెప్పినాయి. మీకు సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కావాలి, సూర్యశక్తి సౌరశక్తి మీ శరీరంలోకి రావాలి అంటే ఇది చెయ్యండి అయ్యా. ఆ తర్వాత జిల్లేడాకుల్లో మంచి ఆవు పాలు, ఆవు నెయ్యి, మంచి చెరుకు గడలు, రసము, పంచదార ఇవన్నీ లేదు, బెల్లం, పాత బెల్లం తెచ్చుకొని, బియ్యం తెచ్చుకొని సూర్యనారాయణమూర్తి వెలుగుబడే దగ్గర ఆవు పిడకలు పెట్టి మనం ఇత్తడి గిన్నెలో గనక ఆ చక్కగా పాయసాన్ని వండి ఆ పాయసాన్ని సంప్రదాయం ప్రకారం కొంతమందికి ఏడాకులు, కొంతమందికి పద్నాలుగు ఆకులు, కొంతమంది ఇరవై ఒక్క ఆకులు చిక్కుడు గింజల్ని పేర్చి చక్కగా మనం అందరం కూడా వాటన్నిటినీ పెట్టుకొని ఆ స్వామివారిని పూర్తిగా ఆరాధన చేస్తూ రథం, ఆయన రథం ఏర్పాటు చేసి దాని మీద ఇవన్నీ పెట్టి నైవేద్యం పెడితే సూర్యనారాయణమూర్తి మనకి ఇవ్వనటువంటి వస్తువు అనేది ఉండదట. ఏం కావాలంటే అవి లభిస్తాయని చెప్తారు. కాబట్టి ఈ ఆచారాన్ని దూరం చేసుకోకుండా చక్కగా చిక్కుడాకుల్లో అన్నం వండుకొని పెట్టుకొని ఈ నివేదన చేసుకొని పిల్లలకి పెడితే పిల్లలలో విటమిన్లు ఇవన్నీ లోపాలు ఉండవు అని మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆచారాన్ని పాటిద్దాం, వదిలేయకుండా. ఆ ధర్మశాస్త్రం చెప్పినటువంటి పద్ధతిలో మన ఆచారాల్ని మనం ఆచరించుకుందాం. తర్వాత ఆ స్వామివారికి మనం ఎప్పుడూ నమస్కారం చేసుకోవాలి. నమస్తే రుద్ర రూపాయ రసానాం పతయే నమః, అరుణాయ నమస్తేస్తు హరిదశ్వ నమోస్తుతే అని మనం ఆ స్వామివారిని బాగా తలుచుకుంటూ నమస్కారం చేసుకుంటే పుణ్యము, పురుషార్థం. ఎప్పుడూ మర్చిపోకుండా స్వామివారిని తలుచుకోవాలి. ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే, ఈ అర్ఘ్యప్రదానంలో చెప్పుకొని సంకల్పం చేస్తే పాపాలన్నీ పోతాయి అని చెప్తారు. కాబట్టి సంకల్పం చెప్పుకొని చెయ్యండి. సప్త సప్తివహ ప్రీత సర్వలోక ప్రదీపన సప్తమీ సహితో దేవ గృహాణార్ఘ్యం దివాకర అని ఆ దివాకరుణ్ణి తలుచుకుంటూ మనం ఈరోజు గనక నీళ్లు అలా కిందకు వదిలిపెడితే ఆ వదిలిపెట్టేటటువంటి నీళ్లు దీనికి ఏ విధమైన వర్ణంతో కానీ మేము ఇదండి మేము ఇదండి అని చెప్పక్కర్లా, ప్రతి ఒక్కళ్ళు నీళ్లు తీసుకొని ఈ శ్లోకం చెప్పి నీళ్లు వదిలిపెట్టచ్చు. ఈ మంత్రాన్ని చక్కగా పఠిస్తూ నీళ్లు వదిలిపెట్టచ్చు ఈ శ్లోకాన్ని తలుచుకుంటూ. కాబట్టి సప్తమి అనేటటువంటిది సూర్యనారాయణమూర్తికి తల్లి లాంటి తిథి. కాబట్టి ఇలాంటి సప్తమి రోజు మనం ఏం చేసినా సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం వస్తుంది. సూర్యుడి యొక్క ప్రత్యేకత ఆయన ఈ మకర రాశిలో ఉండగా మనకి చాలా గొప్పగా చూపిస్తారు ఉత్తరాయణంలో. ఎలా అంటే మనము ఆల్వార్ ట్యాంక్ అని పిలుస్తాం, ఎక్కడ తమిళనాడు కుంభకోణంలో ఉంటుంది. ఆ ట్యాంకు లోపల చాలా విశేషంగా నీళ్లు రావడం అనేది అక్కడ కొన్ని లక్షల మంది స్నానం చేస్తారు ఈ సమయంలో. ఇదే సూర్యనారాయణమూర్తి విశేషమైన ప్రతిభ ఇంకెక్కడ చూపిస్తాడంటే బృహస్పతి సింహరాశిలోకి వెళ్ళినప్పుడు మనకి గోదావరి పుష్కరాలు వస్తాయి. అప్పుడు ఈ ఆల్వార్ ట్యాంకులో విచిత్రంగా నీళ్ళు వస్తాయి. కా ఎప్పుడూ కాశ్మీరంలో చుక్క నీళ్లు ఉండనటువంటి ఒక చెరువు కోటిహర్ర అనేటటువంటి చెరువులో ఆ ఒక్క పదమూడు నెలలు ఎప్పుడైతే సింహరాశిలో బృహస్పతి ఉన్నాడో అప్పుడు నీళ్లు పొంగుతాయి. అంటే ఈ సూర్యనారాయణమూర్తి యొక్క మాఘమాసానికి ఒక విశేషమైనటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే గురువు, సూర్యుడు, మనకి భూదేవి ఈ ముగ్గురు కలిస్తే జలాల యొక్క సమృద్ధి చాలా విశేషంగా ఉంటుంది అనే విషయాన్ని మనకి తెలియపరుస్తున్నారు. కాబట్టి ఇలా అనేక మాహాత్మ్యాలను చూపిస్తాయి జలాలు అనేక చోట్ల ఈ మాఘమాసంలో. ఇలాంటి మహామాఘి మనమందరం రథ సప్తమి, జయంతి సప్తమి అని ఏదైతే సూర్య సప్తమి అని, మిత్ర సప్తమి అని చేసుకుంటున్నామో ఈ సప్తమిని శ్రద్ధగా గనక ఆచరిస్తే పిల్లలు ఆరోగ్యంతో ఉంటారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని పెద్దలు చెప్తారు. ఆరోగ్యానికి అధిపతి భాస్కరుడు. ఆ భాస్కరుణ్ణి ధ్యానం చేద్దాం, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉందాం. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.